నరేంద్ర బాబు గారి సారథ్యంలో ఒకే బ్రాంచ్ తో 4 ఏళ్లలో 4366 ఫ్రీ మెడికల్ సీట్లు. NEET 2025 short term కోర్సులో చేరండి. మార్చి 15 నుండి క్లాసులు. Sri course rates Vijayawada. Phone 9858218888.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో తీసుకుంటే మిర్చి పంట, టొమాటో పంట, కంది పంట, ధాన్యము వీటన్నిటికి కూడా గిట్టుబాటు ధర లేని పరిస్థితి. అలాగే మిర్చి రైతులైతే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితులు వచ్చినా కూడా ప్రభుత్వానికి చలనం లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. అలాగే మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ కింద ఈ 10 నెలల్లో 10 కేజీలైనా కూడా పంట వీళ్ళు కొన్నారా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే కరువు సాయం లేదు, అలాగే తుఫాను వలన నష్టపోయిన పంటకి సాయం లేదు, వరద వలన నష్టపోయిన పంటకి సాయం లేదు, అలాగే పంటలకు బీమా రక్షణ కూడా ఈ ప్రభుత్వం చేయని పరిస్థితి మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. మిర్చి పంటకు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు 21,000 నుంచి 27,000 రూపాయలు కూడా ధర పలికేది. ఈరోజు ఎంత ఘోరమైన పరిస్థితి ఉందో మనందరము చూసాం. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆ మిర్చి రైతులకి చూడడానికి వెళ్ళితే కానీ ఈ ప్రభుత్వంలో చలనం రాలేదు. కేంద్రానికి లేఖ రాశామంటూ హడావుడి చేశారు, సమీక్షలు చేశారు. మరి అంతవరకు మిర్చి పంట రైతులు వీళ్ళకి గుర్తు రాలేదా అని నేను అడుగుతూ ఉన్నాను. సరే, వీళ్ళు కేంద్రానికి రాసిన లేఖలోనే క్లియర్గా అర్థమైంది ఏంటంటే మనకి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఎంత గొప్పగా మద్దతు ధర మిర్చి రైతులకు ఉంది అనేది మన క్లియర్గా ఆ లెటర్లోనే అర్థమైపోయింది. అలాగే ఈ గిట్టుబాటు ధర ఎందుకు మిర్చి రైతులకి వీళ్ళు కల్పించరు, ఎప్పుడు కల్పిస్తారు అనే దాని మీద అయితే స్పష్టత లేని పరిస్థితి క్లియర్గా అర్థమవుతుంది. అంటే ఎంతసేపు వీళ్ళు చేస్తున్న ఈ సమీక్షలు, ఈ లెటర్స్ ఇవన్నీ పబ్లిసిటీ కోసమా, నిజంగా రైతులను ఆదుకోవడం కోసమా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే టొమాటో ధర అది దారుణంగా పడిపోయింది. వ్యవసాయ శాఖ మంత్రి గారు 8 రూపాయలు కొంటాను అని చెప్పారు. అసలు నేను ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాను, అసలు 8 రూపాయలు కొంటామని మాటలే చేతల్లో కూడా కావాలి కదా. ఎన్ని క్వింటాలు కొన్నారు మీరు, అది చెప్పాలి కదా. అసలు ఈరోజు టొమాటో రైతులు 3 రూపాయలకి 5 రూపాయలకి కూడా అమ్ముకునే పరిస్థితి ఇక్కడ ఈ రాష్ట్రంలో దాపురించింది. అలాగే పత్తి పంట గత ఏడాది క్వింటాల్కి 10,000 రూపాయలకు పైగా ఉంటే ఈరోజు తీసుకుంటే 5,000 నుంచి 6,000 రూపాయలు దాటని పరిస్థితి. అంత దారుణంగా పత్తి పంట ధర కూడా ఈరోజు పడిపోయిన పరిస్థితి. అసలు ఈ రైతుల తాలూకా కన్నీళ్ళు చూసి కనీసం కనికరం కూడా ఈ ప్రభుత్వానికి లేదు అని మనకి క్లియర్గా అర్థమవుతూ ఉంది. అలాగే తీసుకుంటే పెట్టుబడి సాయం 53 లక్షల మంది రైతులకి 20,000 రూపాయలు సంవత్సరానికి పెట్టుబడి సాయం ఇస్తామని చెప్పారు. మన బడ్జెట్ అయిపోయింది, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఈ బడ్జెట్లో కేటాయించమని చెప్తున్నారు, కానీ అంతమంది రైతులకు సరిపోయినంత కేటాయించలేదు. ఇప్పుడు వ్యవసాయ శాఖ మంత్రి గారు కేంద్రం సాయంతో కలిపి అనేసి మాట మార్చడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే గత 5 ఏళ్ళు టంచన్గా 13,500 కేంద్ర సాయంతో కలిపి అయితే క్లియర్గా రైతులకు ఇవ్వడం జరిగింది. యాక్చువల్గా ఎన్నికల టైంలో 50,000 ఇస్తానన్న వ్యక్తి 67,500 రూపాయలు ప్రతి సంవత్సరం కూడా రైతుల అకౌంట్లో వేసి వాళ్ళకి పెట్టుబడి సాయం చేసి ఆదుకోవడం మనందరము చూసాము. అసలు ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అన్నదాత నోటికాడ కూడుని లాగేసుకుంటున్న మానవత్వం లేని ప్రభుత్వం అనేది క్లియర్గా ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకి అర్థమైందని తెలియజేస్తూ ఉన్నాను.